పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ధర్మపురి శేషప్ప కవి గారు రాసిన నరసింహ శతకం నుండి ఒక చక్కని పద్యము. ధీరత పరుల నిందింప నేర్చితిగాని తిన్నగా నిను ప్రస్తుతింపనైతి, పొరుగు కామినులందు బుద్ధి నిల్పితిగాని నిన్ను సతతము ధ్యానింపనైతి, పొరికి ముచ్చటనైన మురిసి వింటినిగాని ఎంచి నీ కథలాలకించనైతి, కౌతుకంబున పాతకము గడించితిగాని హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతి, అవనిలో నేను జన్మించినందుకేమి సార్థకము కానరాదాయే స్వల్పమైన భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అవనిలో నేను జన్మించినందుకు ఏమి సార్థకముగానరాదాయే స్వల్పమైన భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధీరత పరుల నిందింప నేర్చితిగాని తిన్నగా నిను ప్రస్తుతింపనైతి, పొరుగు కామినులందు బుద్ధి నిల్పితిగాని నిన్ను సతతము ధ్యానింపనైతి, పొరికి ముచ్చటనైన మురిసి వింటినిగాని ఎంచి నీ కథలాలకించనైతి, కౌతుకంబున పాతకము గడించితిగాని హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతి, అవనిలో నేను జన్మించినందుకేమి సార్థకము కానరాదాయే స్వల్పమైన భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అవనిలో నేను జన్మించినందుకు ఏమి సార్థకముగానరాదాయే స్వల్పమైన భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆభరణములచే ప్రకాశించువాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువుదీరిన ఓ నరసింహస్వామి, ధైర్యంతో ఇతరులను తిట్టడం నేర్చుకున్నాను గాని చక్కగా నిన్ను స్తుతించలేదు. పరస్త్రీల మీద మనసు పడ్డాను కానీ ఎల్లప్పుడూ నిన్ను తలచలేదు. పనికిరాని ముచ్చట్లను మురిపెంతో విన్నాను కానీ నీ కథలను వినలేదు. ఆనందంతో ఎన్నో పాపాలు చేశాను కానీ పుణ్యకీర్తిని సంపాదించలేదు. ఈ భూమి మీద నేను పుట్టినందుకు కొంచెం కూడా ప్రయోజనం లేదు స్వామి. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.